Hi friends, welcome back to our channel. భారతదేశ ప్రజలకు స్కూటర్ అంటే టక్కున గుర్తుకొచ్చేది హోండా కంపెనీకు చెందిన యాక్టివా. గత 10 ఏళ్లుగా స్కూటర్ల రంగాన్ని యాక్టివా తన అమ్మకాలతో శాసిస్తుంది. ఇతర కంపెనీలు కూడా యాక్టివాకు పోటీగా నూతన ఫీచర్లతో స్కూటర్లను రిలీజ్ చేసిన యాక్టివా అమ్మకాల స్థాయిని తాకలేకపోయాయి. యాక్టివా కూడా ఎప్పటికప్పుడు నూతన ఫీచర్స్తో యాక్టివా స్కూటర్ను అప్గ్రేడ్ చేస్తూ ఉంది. తాజాగా 2025 సంవత్సరంలో సరికొత్త అప్డేట్స్ మన ముందుకొస్తుంది. Honda motor cycle scooter India ఇటీవల యాక్టివా స్కూటర్ తాజా వెర్షన్లతో తన లైనప్ను అప్డేట్ చేస్తున్నట్టు ప్రకటించింది. జపనీస్ తయారీదారు ఉబెర్ పాపులర్ యాక్టివాకు సంబంధించిన 2025 వెర్షన్ను భారత్ మార్కెట్లో విడుదల చేసింది. 80,950 ప్రారంభ ధరతో విక్రయించే ఈ స్కూటర్ ఎస్టీడీ, డిఎల్ఎక్స్, హెచ్ స్మార్ట్ అనే మూడు వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. డిజైన్ పరంగా 2025 హోండా యాక్టివాలో పెద్దగా మార్పులు లేనట్లుగానే ఉంటుంది. 2025 వెర్షన్ యాక్టివా ఆరు పెయింట్ స్కీమ్ ఎంపికలతో వస్తుంది. ఈ జాబితాలో Pearl Siren Blue, Pearl Precious White, Pearl Igneous Black, Decent Blue Metallic, Matte Access Grey, Rebel Red Metallic రంగుల్లో కొనుగోలు అందుబాటులో ఉంటుంది. యాక్టివా స్కూటర్కు సంబంధించిన కొత్త వెర్షన్లోని పొడిగించిన ఫీచర్ లిస్ట్లో 4.2 అంగుళాల టీఎఫ్టీ డిస్ప్లేతో వస్తుంది. ముఖ్యంగా ఇది బ్లూటూత్ కనెక్టివిటీ ఫీచర్తో రావడంతో రైడర్ నావిగేషన్, కాల్ నోటిఫికేషన్లను పొందడం వంటి ఫీచర్లను ఉపయోగించుకోవచ్చు. అలాగే ఫోన్ ఛార్జింగ్కు ఉపయోగపడేలా యూఎస్బి టైప్ సి ఛార్జర్తో ఛార్జింగ్ ఫీచర్ను కూడా అందిస్తుంది. 2025 హోండా యాక్టివాలో అప్డేటెడ్ OBD2B compliant 109.51 CC single cylinder ఇంజన్తో వస్తుంది. ఈ స్కూటర్ 8000 ఆర్పిఎం వద్ద 7.8 హెచ్పి శక్తిని, 5500 ఆర్పిఎం వద్ద 9.05 ఎన్ఎం గరిష్ట టార్క్ను విడుదల చేస్తుంది. ఈ స్కూటర్ ఇంధన సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి బ్రాండ్ మిక్స్కు ఐడ్లింగ్ స్టాప్ సిస్టంతో వస్తుంది. ఈ సూపర్ ఫీచర్స్తో యాక్టివా 2025 version TVS Jupiter, Hero Pleasure Plus, Xtec వంటి ప్రధాన స్కూటర్లకు పోటీనివ్వనుంది.